హాయ్ హలో అండి, నేను మీ అనసూర్యని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు టాపిక్ వచ్చేసరికి నిమ్మకాయ పచ్చడి అండి. ఎలా చేయాలో, ఎలా చేస్తే ఎక్కువ రోజు నిల్వ ఉంటుందో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే బాగా పండినవి నిమ్మకాయల్ని ఇరవై కానీ ముప్పై కాయల్ని తీసుకోవాలి. ఇలా పండిన రసం బాగా ఉంటుంది. ఈ నిమ్మకాయల్ని చిన్న చిన్న నాలుగు ముక్కలుగా కోసుకోవాలి. అలాగే ఎటువంటి ఆయిల్ లేకుండా హెల్దీ అయిన పచ్చడి అంటే మన నిమ్మకాయ పచ్చడి అండి. ఇలా ముక్కలుగా కోసుకున్న వాటిని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక గ్లాసున్నర కళ్ళుప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలను కూడా నిలువుగా కోసుకుని వేసుకోవాలి. ముక్కల్ని కిందకి పైకి ఎగరవేసుకోవాలి. మొత్తం కలిసేలా ఉప్పు పసుపు కలిసేలాగా మొత్తం కలుపుకునేలా చేసుకోవాలి. సపరేట్గా ఒక పది కాయల వరకు బద్దలుగా కోసేసుకుని ఉంచుకోవాలి. ఎందుకంటే నిమ్మకాయ పచ్చళ్ళలోకి మనకి రసం కావాలి కాబట్టి ఆ రసాన్ని ఈ ముక్కల్లో, అంటే క్వాంటిటీ మనకి ఒక ముప్పై కాయలు తీసుకున్నాం అనుకోండి, ఒక పది కాయలు ఈజీగా మనం రసానికి ఉంచుకోవాలి. ఇలా అన్ని కాయల్ని రసంగా పిండేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తము కలుపుకుంటూ కిందకి పైకి ఉప్పు అలాగే పసుపు అన్నీ కలిసేలా ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్న ముక్కల్ని ఒక గాజు గ్లాసులో తీసుకోవాలి. గాజు సీసాలో ఎందుకు తీసుకోవాలంటే మనకి ఒక వన్ వీక్ ఈ ముక్కలు అనేవి మనకి స్టోర్ చేసుకోవాలి కాబట్టి గాజు సీసాలు అయితే బాగుంటుంది. ప్లాస్టిక్ అనేది అంత మంచిది కాబట్టి అందుకని ఇలా మొత్తం సీసాలో తీసుకున్న తర్వాత ఒకసారి సీసాని అటు ఇటు కుదుపుతూ ఉండాలి. ఇలా కుదిపిన ఈ సీసాని ఒక వన్ వీక్ వరకు మాత్రం మనం స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి ఈ వీడియోలో వన్ వీక్ తర్వాత చూడండి ఎలా ఉందో. వన్ వీక్ తర్వాత మనకి గుజ్జుగా వచ్చిందండి. ఇలా గుజ్జుగా రావడానికి ఎక్కువ రోజులు నిలబెడితే మనకి ముక్క కూడా లోపల మెత్తగా ఉంటుంది. అలాగే మనం కలిపి పెట్టేసేసి అలా పక్కన ఉంచకూడదండి. వన్ వీక్లో ప్రతిరోజు ముక్కల్ని పైకి కిందకి కలుపుతూ ఉండాలి. చూడండి రసం చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగే ముక్క కూడా చూడండి మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా ముక్క అయ్యి రసం కూడా బాగా ఊరితేనే మనం అనేది పచ్చడి అనేది కలుపుకోవాలి. లేదంటే ఎక్స్ట్రా ఇంకో టూ త్రీ డేస్ అయినా ఉంచుకోవాలి. ఇలా ముక్కను పట్టుకొని చూస్తే మెత్తగా అయిపోవాలండి. ఇప్పుడు ఒక ఒక గిన్నెలోకి మనం ఆల్రెడీ ఊరబెట్టుకుని ఉన్న నిమ్మకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ అయితే కారం అయితే వేసుకోవాలండి. నేనైతే పచ్చి కారం అయితే వేసేసాను. మనకి మామూలుగా షాపుల్లో దొరికే కారం అయితేనే వేసానండి. ఇలా వేసుకుని మొత్తం ముక్కలన్నిటికీ కారం అనేది పట్టించుకోవాలి. మొత్తం ఎక్కడ ఎటువంటి పొడి లేకుండా చూసుకుని ముక్కల్ని మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. గరిటతో కలుపుకోవాలండి. చేతితో కలుపుకుంటే చెయ్యి అనేది కారం కాబట్టి సో మంట పుట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఇలా కలుపుకున్న తర్వాత మనకి రుచి సరిపోయిందా అంటే ఉప్పు కానీ కారం కానీ సరిపోయిందా లేదని ఒకసారి చెక్ చేసుకోవాలండి. అప్పుడు మళ్ళీ సాల్ట్ కలుపుకోవచ్చు మన సరిపోతే, అలాగే కారం కూడా మళ్ళీ కలుపుకోవచ్చు. టేస్ట్ అయితే చూసుకోవాలి. ఇప్పుడు వీటిని మొత్తం కలిపేసిన తర్వాత ఇంకా దీంట్లోకి ఆయిల్స్ కానీ తాలింపులు కానీ చాలామంది వేస్తున్నారు. అలాంటివి ఏమీ వేయకూడదండి. ఎందుకంటే ఎటువంటి ఆయిల్స్ లేకుండా చేసే పచ్చడి అనేది నిమ్మకాయ పచ్చడి అండి. మనకి చాలా డేస్ ఇలా కానీ స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ ఈజీగా ఉంటుందండి. అది కూడా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ డేస్ ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడ పెట్టకూడదు, మనం మామూలుగా షోకేస్లోనే పెట్టుకోవచ్చండి. ఇలా చేసుకోండి. మనకి ఇప్పుడు చలి చలికాలం కాబట్టి పిల్లలకి పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ మనకి ఫుడ్ అనేది త్వరగా డైజెషన్ అవ్వదు కాబట్టి సో వామిటింగ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఈ సీజన్లో ఈ పచ్చడి అనేది తినడం చాలా మంచిదండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి బొట్టు వేసుకుని తింటే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. అలాగే చాలా హెల్దీ అండి ఈ పచ్చడి కూడా, ఆయిల్స్ లేకుండా చక్కగా మంచిగా ఉంటుంది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, అయితే ఈ వీడియో చూసి ఎవరైనా ట్రై చేసినట్లయితే నాకు ఈ వీడియో కింద కమెంట్ చేయండి అండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much అండి. బాయ్ అండి అందరికీ.